Government of India Ministry of Education కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండవు. జాబ్లో చేరగానే మీకు స్టార్టింగ్లోనే 65,000కి పైగానే సాలరీ ఉంటుంది. అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. AP, Telangana male and female candidates అందరు కూడా ఆన్లైన్లోనే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇదే వీడియోలో మీకు అప్లై ఎలా చేయాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోని అయితే ఒక చిన్న సపోర్ట్ అనేది ఇవ్వండి. సో చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఎటువంటి ఖర్చు కూడా లేదు, ఒక చిన్న లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో కాబట్టి లైక్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఈ రోజు మన ఛానల్లో ఈ జూలై మంత్ లోపు అప్లై చేసుకునేటువంటి జాబ్స్ గురించి వీడియో అయితే పెట్టాను. ఇంకా చూడని వారు ఇక్కడ మీకు పైన కార్డ్స్లో లింక్ ఇస్తున్నాను, ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ వీడియో కూడా చూడండి. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే Government of India Ministry of Education అండర్లో పనిచేసినటువంటి ఎడ్సెల్ ఇండియా లిమిటెడ్ వాళ్ళు ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. ఏపీ, తెలంగాణతో పాటు మీరు ఏ స్టేట్ వాళ్ళైనా సరే ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ పద్ధతిలో అయితే భర్తీ చేస్తున్నారు కాబట్టి సో మీకు స్టార్టింగ్లోనే మంచి సాలరీ అయితే ఉంటుంది. అన్ని కూడా పర్మనెంట్ ఉద్యోగాలు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా ఈ యొక్క వేకెన్సీస్కి మనము అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇందులో మనకి వివిధ రకాల పొజిషన్స్కి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అయితే ఇందులో మనము ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా అప్లై చేసుకునేటువంటి పోస్టుల గురించి అయితే చూద్దాము. ఈ జాబ్స్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇక్కడ జనరల్ కండిషన్స్లోని ఫస్ట్ పాయింట్ ఇచ్చారు, only Indian nationals shall apply అని చెప్పేసి ఇచ్చారు. కాబట్టి సో మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉంటే సరిపోతుంది, ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి మీకు చాలా రకాల బెనిఫిట్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కంపెనీకి సంబంధించి మీకు DA, HRA, performance related pay, ఈ విధంగా మీకు చాలా రకాల బెనిఫిట్స్ని కూడా ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి ఇక్కడ జాబ్ నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించి ముందుగా ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ జాబ్స్కి సంబంధించి మనకి 20 జూలై నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్ట్ 18th వరకు కూడా మీరు ఈ యొక్క వేకెన్సీస్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఆన్లైన్ విధానంలోనే ఈ యొక్క జాబ్స్కి మనము అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసినటువంటి ఏదైతే ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్ పొజిషన్స్ ఉన్నాయో ఆ యొక్క ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల గురించి మాత్రమే మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఆఫీసర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకి మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. ఇక్కడ ఈ యొక్క పోస్టులకి సంబంధించి పే స్కేల్ అనేది ఇచ్చారు. ఈ జాబ్స్కి సెలెక్ట్ అయినట్లయితే మీకు బేసిక్ పే స్కేలే 37,500 నుంచి 1,31,000 వరకే ఉంటుంది. సో దీంతో పాటు మనకి డిఏ అనేది ప్రజెంట్ 53% ఉంది. సో మీకు డిఏ యాడ్ అవుతుంది, అలాగే హౌస్ రెంట్ అలవెన్సెస్ ఇస్తారు, ఇంకా మీకు చాలా రకాల బెనిఫిట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో అన్ని కలుపుకుంటే మనకి దాదాపుగా 65,000 వరకు కూడా మీకు ఈ యొక్క పోస్టులకైతే సాలరీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి రోల్ ఏంటి అంటే చూడండి, ఆఫీసర్ ట్రైనింగ్ అని చెప్పేసి ఇచ్చారు. మీకు ఫస్ట్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ జాబ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఈ జాబ్స్కి అప్లై చేయడానికి మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అని చెప్పేసి కూడా నోటిఫికేషన్లోనే సో వాళ్ళే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే 30 June 2025 నాటికి మీకు మినిమం 18 ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ ఏమో 28 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. జనరల్ ఓసీ వాళ్ళు, ఒకవేళ మీరు ఓబీసీ వాళ్ళైతే 31 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే మాత్రం 33 ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. ఈ యొక్క ఆఫీసర్ ట్రైనింగ్ పోస్టులకి ఎవరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే ఇక్కడ మనకి నోటిఫికేషన్లోనే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. ఎనీ గ్రాడ్యుయేట్ ఇన్ ఇంజనీరింగ్ కానీ లేదా టెక్నాలజీ కానీ, management, arts, science, law, computer sciences and other relevant disciplines. ఇక్కడ మీరు ఈ యొక్క విభాగాల్లో ఏ విభాగంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినా కూడా అప్లికేషన్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇంత మంచి సాలరీని ఆఫర్ చేసే గవర్నమెంట్ జాబ్స్ చాలా అంటే చాలా రేర్గా అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి వేకెన్సీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా మెన్షన్ చేశారు. జనరల్ కేటగిరీలలో ఉన్నాయి, అలాగే ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా ప్రతి కేటగిరీకి సంబంధించి వేకెన్సీస్ అనేవి కేటాయించారు. కాబట్టి మీరు ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే ఈ నోటిఫికేషన్కి సంబంధించి అయితే అప్లికేషన్స్ ఈ యొక్క జాబ్స్కి సంబంధించి అప్లై చేయడానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఈ యొక్క లింక్ అనేది మీకు మన వెబ్సైట్లో అయితే ఇచ్చాను కదా, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే ఎడ్సిల్ అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ సంస్థకి సంబంధించి లోగో అయితే ఉంటుంది. ఇక్కడ మీకు రైట్ సైడ్లో రిజిస్టర్ అండ్ లాగిన్ అని చెప్పేసి బటన్స్ కనిపిస్తాయి. సో మీరు ఈ జాబ్స్కి సంబంధించి అప్లై చేసే ముందు ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అంతా కూడా ఒకసారి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అనేవి చదవండి. సో చదివిన తర్వాత అప్లై చేయండి. ఇక్కడ మీకు నోటిఫికేషన్ కావాలంటే ఇక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇచ్చారు, అన్ని కూడా మీరు క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. హెల్ప్ డెస్క్ కూడా ఉంది, అంటే మీకు ఏదైనా అప్లై చేసేటప్పుడు ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఫేస్ చేస్తే ఇక్కడ హెల్ప్ డెస్క్ని కూడా మీరు కాంటాక్ట్ అయ్యి మీరు డౌట్స్ ఏమైనా ఉన్నా క్లారిఫై చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ అని చెప్పేసి ఉంది, దానిపైన క్లిక్ చేస్తే అప్పుడు ఏంటి అంటే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మళ్ళీ అన్ని కూడా క్లియర్ ఒకసారి చెక్ చేసుకోండి. సో మీరు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిన వెంటనే మీకు ఐడి వస్తుంది, అలాగే పాస్వర్డ్ మీ మెయిల్కి పంపిస్తారు. అలాగే మీ ఏదైతే మొబైల్ నెంబర్ ఇస్తారో ఆ మొబైల్ నెంబర్కి ఐడి పాస్వర్డ్స్ అనేవి వస్తే డైరెక్ట్గా మీరు అప్లై అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఇక్కడ మీరు పోస్ట్ నేమ్ అనేది సెలెక్ట్ చేయండి. మనది ఆఫీసర్ ట్రైనింగ్ కాబట్టి థర్డ్ది సెలెక్ట్ చేయండి. సో తర్వాత మీ ఫుల్ నేమ్ అనేది యాజ్ పర్ ఎస్ఎస్సి మెమో ప్రకారం ఎంట్రీ చేయాలి. తర్వాత మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత కన్ఫర్మ్ మొబైల్ నెంబర్ అంటే మళ్ళీ అదే నెంబర్ ఎంట్రీ చేయాలి. సేమ్ అలాగే ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీ ఈమెయిల్ ఐడికి మొబైల్ నెంబర్కి ఓటీపీస్ అయితే వెళ్తాయి, వన్ టైం పాస్వర్డ్స్. అవి ఎంట్రీ చేయగానే వెరిఫికేషన్ అనేది అవుతుంది. దాని తర్వాత I agree పైన క్లిక్ చేసేసి క్యాప్చా ఇచ్చేసి రీవెరిఫై పైన క్లిక్ చేసి మళ్ళీ చెక్ బాక్స్ వస్తే అవన్నీ కూడా టిక్ చేసేసి సో మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత లాగిన్ పైన క్లిక్ చేసి మీకు ఇచ్చినటువంటి యొక్క ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి ఈ జాబ్స్కి సంబంధించి మీరు అప్లికేషన్ అనేది సబ్మిషన్ అనేది చేసేసేవచ్చు. ఫీజుకి సంబంధించి ఫీ ఉన్న వాళ్ళు ఫీ అనేది పే చేసి సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది.
నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసినటువంటి ఆఫీసర్ ట్రైనీ పోస్టులకి మాత్రం మనకి సెలక్షన్ ప్రాసెస్లో ఒకటే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. మనకి ఫర్దర్గా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అంతా కూడా అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ అనేది చేస్తారు. ప్రజెంట్ ఇంకా నోటిఫికేషన్లో ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. ఈ పోస్టులకి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా రెగ్యులర్ బేసిస్ కింద వర్క్ చేస్తారు అని చెప్పేసి ఇచ్చారు. మీకు 1 ఇయర్ తర్వాత డైరెక్ట్గా గ్రూప్ బి హోదాలో ఆఫీసర్ హోదా ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ జాబ్ అనేది ఇస్తాము అని చెప్పేసి కూడా నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో వేకెన్సీస్ కూడా పర్వాలేదు. గ్రాడ్యుయేషన్ అర్హతతో ఇంత మంచి భారీ స్థాయి సాలరీస్ని ఆఫర్ చేసే గవర్నమెంట్ జాబ్స్ చాలా అంటే చాలా రేర్గా పడతాయి కాబట్టి సో మీ గనక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మాత్రం ఈ నోటిఫికేషన్ అయితే తప్పనిసరిగా అస్సలు కూడా మిస్ చేయకుండా అప్లికేషన్స్ పెట్టుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగట్లేదు. జస్ట్ మీకు ఒక గ్రాడ్యుయేషన్కి సంబంధించి సర్టిఫికేట్ ఉంటే అప్లికేషన్ అనేది పెట్టేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకి 18th August వరకు లాస్ట్ డేట్ కాబట్టి మీకు వీలైనంత తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత మీరు ఫ్రీ ఉన్నప్పుడు ఫీ పేమెంట్ చేసేసి సబ్మిషన్ అనేది చేసేసుకోండి. సో మీకు అప్లై చేయడానికి సంబంధించి వెబ్సైట్స్ అండ్ అలాగే నోటిఫికేషన్ లింక్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇంకా మీకు నోటిఫికేషన్ రిలేటెడ్గా ఏదైనా డౌట్ ఉంటే సో నాకు కామెంట్ రూపంలో అయితే అడగండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఒక వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.